హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పొట్టుతోని చట్నీ అయితే చేయబోతున్నాం. చూడండి, బీరకాయలు అయితే వాడుకుంటాం, పొట్టు అయితే పడేస్తాం. ఆల్రెడీ మన అందరికీ తెలిసిన విషయమే. కానీ పొట్టుతో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, మనకు చాలా టేస్టీగా వస్తుంది పొట్టుతో చట్నీ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. బీరకాయ పొట్టు ఈ విధంగా తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని పెట్టేసుకోవాలి. తాలింపు కోసం ఎల్లిగడ్డలు, కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం. వీటితోటైతే మనము బీరకాయ పొట్టు చట్నీ అనేది చేయబోతున్నాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఈ విధంగా పెంక్ అయితే పెట్టేసుకోవాలి, నాన్ స్టిక్ ప్యాన్ అన్నట్టు. వేడైన తర్వాత దీంట్లో బీరకాయ పొట్టు అనేది మనము కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, బీరకాయ పొట్టు అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా అయితే వేయించుకోండి. చూడండి ఏ విధంగా అవుతుందనేది. ఇంకా కొంచెం బాగా వేయించుకోవాలి. మొత్తం ఈ విధంగా అయితే వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. దీన్ని చట్నీలా ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ విధంగా రోట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు. వీటిని మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా దంచేసుకోవాలి. నెక్స్ట్ పోపు అయితే వేసేయండి. చూడండి, బౌల్ అయితే పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ అయితే కొంచెం తీసుకోండి. ధనియాలు, జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పల్లీలు, అది ఆప్షన్, ఎల్లిగడ్డలు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు. తాలింపు అయితే అయిపోయింది. దీంట్లోకి బీరకాయ పొట్టు చేసింది ట్రాన్స్ఫర్ చేయాలి. దంచిపెట్టుకున్న బీరకాయ పొట్టు ఈ విధంగా మొత్తం కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసి తింటే వావ్, చాలా బాగుంటుంది. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.